Hi everyone, మేము మల్లారెడ్డిపేటలో ఉన్న అంజన్న ఆలయంకి వెళ్ళాము. అక్కడ చుట్టూ గుడి చుట్టూ మొత్తం గుట్టలు, పచ్చని చెట్లు, మధ్యలో స్వామివారు ఉంటారు. అక్కడ చుట్టూ పచ్చని పొలాలు ఉంటాయి. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం భీముని మల్లారెడ్డిపేట గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారు ఉంటారు. ఇక్కడ వీరాంజనేయ స్వామియే కాక శ్రీ సీతారాములు ఆలయంతో పాటు వెంకటేశ్వర స్వామి శివాలయం కూడా ఉంటుంది. అక్కడ వచ్చిన భక్తులు ఈ మూడు ఆలయాలను దర్శించుకొని రోజు పూజలు చేసేవారు. దేవుళ్ళకి నైవేద్యం కూడా తీసుకెళ్ళేవారు. కానీ అక్కడ ఒక రాగి చెట్టు ఉండేది. ఆ రాగి చెట్టు మీద ఒక బ్రహ్మ రాక్షసి ప్రసాదాలను స్వామికి సమర్పించకుండా ఆటంకాలు కలిగిస్తుండడంతో వారు ఎంతో ఆందోళనకు గురయ్యేవారు. ఒకరోజు రాత్రి రాముని ఆలయంలో నిద్రించారు. ఆ రాత్రి వారికి ఆంజనేయ స్వామి కలలో ప్రత్యక్షమై తాను సమీప గ్రామంలో ఉన్నానని, తనను ఇక్కడకు తీసుకువచ్చి ప్రతిష్ఠించాలని చెప్పడంతో గ్రామస్తులంతా ఎడ్ల బండ్లతో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ తవ్వకాలు జరిపారు. తవ్వకాలలో సుందరాకారంలో 9 అడుగుల ఏకశిల వీరాంజనేయ స్వామి విగ్రహం బయటపడింది. స్వామివారు కలలో చెప్పిన విధంగా కంటి ముందు కనిపించగా అక్కడ ఉన్న గ్రామస్తుల ఆనందానికి అంతులేదు. గ్రామ శివారులో విగ్రహం చేరుకోవడంతో రావి చెట్టుపై ఉన్న బ్రహ్మరాక్షసి మంటలో కలిసిపోయిందంటూ బ్రహ్మరాక్షసిని హతం చేసిన వీరాంజనేయ స్వామి విగ్రహాన్ని రాములోరి పాదాల ముందు ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య రోజున పెద్ద ఎత్తున జాతర సాగుతుంది. ఈ సంవత్సరం మాఘ అమావాస్య జాతర బుధవారం జరిగింది. ఈ జాతరకి కామారెడ్డి, సిద్దిపేట జిల్లాల వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. అదేవిధంగా శ్రీరామనవమి, హనుమాన్ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. హైదరాబాద్ నుండి వచ్చేవారు కామారెడ్డి మీదుగా 160 కిలోమీటర్లు ప్రయాణించి భీముని మల్లారెడ్డిపేట చేరుకోవచ్చు. రాజన్న
ఇక్కడ కనిపిస్తున్న చిన్నోడు స్వామివారిని పూజ చేస్తున్నాడు. చూడండి, ఇక్కడ స్వామివారు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారో. ఇది అల్లుబండ అంటారు. ఇక్కడ అందరు అల్లుబడుతున్నారు.
ఇక్కడ కనిపిస్తున్నది శివాలయం. అందరూ వెళ్తున్నారు శివాలయంకి.
అలాగే రీసెంట్గా బలగం సినిమా వచ్చింది కదండి, అక్కడ ఈ ప్లేస్లో షూట్ చేశారు.
చాలా మంది భక్తులు వచ్చారు స్వామివారిని దర్శించుకోవడం కోసం. అందరూ అక్కడ నదిలో స్నానం చేసి దర్శనం కోసం లైన్లో ఉన్నారు చాలా మంది భక్తులు.
ఇక్కడ ప్రసాదాలు అమ్ముతున్నారండి. ఇక్కడ ప్రసాదాలు తీసుకోవచ్చు. ఇక్కడ విరాళన సేకరణ. ఇక్కడ అందరూ స్నానాలు చేసి గుడిలోకి వెళ్తుంటారు.
ఈ నదిలో 365 రోజులు నీళ్లు పారుతూనే ఉంటాయి. ఈ ప్రవాహం ఎక్కడి నుండి వస్తుందో ఇంతవరకు ఎవరు కనిపెట్టలేకపోయారు. ఇది కూడా ఈ గుడికి ఉన్న ఒక ప్రత్యేకత. ఇక్కడ కనిపిస్తున్న కోతి చాలిక వీడియో తీసిందని వెళ్ళిపోతుంది. అక్కడ శివాలయంలో దేవుణ్ణి దర్శించుకొని భక్తులందరూ శ్రీ వీరాంజనేయ స్వామి దగ్గరికి వస్తున్నారు. ఇక్కడ చాలా కోతులు ఉన్నాయండి. ఇక్కడ జాతర జరుగుతుందండి. అన్ని రకాల స్వీట్స్, తినే వస్తువులు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ చాలామంది తీసుకుంటున్నారు. ఎవరికి ఏం కావాలన్నా ఇక్కడ అన్ని అమ్ముతున్నారండి వీళ్ళు. ఈ అమ్మ డబ్బులు అడుక్కుంటుంది అందరినీ. ఇక్కడ వాటర్ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. అందులో ఫిషెస్ ఉన్నాయి, చూడండి మీరు కూడా. ఇక్కడ బొమ్మలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఈ జాతరలో బొమ్మలు, అన్ని రకాల స్వీట్స్, ఆడుకునే వస్తువులు అన్నీ అమ్ముతున్నారండి. బొమ్మలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంట్లో వస్తువులు కూడా అమ్ముతున్నారు. నాకైతే ఈ బొమ్మలు అయితే చాలా బాగా నచ్చాయి. ఈ ప్యారెట్ చూడండి, అక్కడ అంకుల్ మిర్చీలు చేస్తున్నాడు. చిన్నప్పుడు ఈ బొమ్మలు పెట్టుకొని అందరినీ భయపెట్టించేవాళ్ళు. ఇక్కడ కోతికి బాగా ఆకలి అవుతున్నట్టుంది, కొబ్బరికాయ తింటున్నది. ఇక్కడ కనిపిస్తున్న కోతులు అందరినీ భయపెట్టిస్తున్నాయి. ఇక్కడ చాలా అంటే చాలా. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.